హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై టీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం. మహాలక్ష్మి స్కీమ్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణం సౌకర్యం కల్పించడం. ఈ నెల 9వ తేదీ నుంచి ఈ పథకం అమల్లో ఉంది. మహాలక్ష్మి గ్యారంటీ పథకంలో భాగం మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యం మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు శుక్రవారం నుంచి మహిళలకు జీరో టికెట్ను జారీ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ ఎండీ విసి Sajjanar తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మక ఈ పథకాన్ని చేపట్టారు. అయితే ప్రతి ప్రయాణికురాలు విధిగా జీరో టికెట్ను తీసుకుని సంస్థకు సహకరించాలని ఆయన కోరారు. మహిళలకు జీరో టికెట్ల జారీపై క్షేత్రస్థాయి అధికారులతో గురువారం సాయంత్రం టీఎస్ఆర్టీసీ ఎండీ విసి Sajjanar వర్చువల్గా సమావేశం అయ్యారు. ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యానికి మహిళల నుంచి మంచి స్పందన వస్తుంది. ఎలాంటి ఫిర్యాదులు రాకుండా ప్రశాంతంగా ఈ పథకం అమలవుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు సాఫ్ట్వేర్ను సంస్థ అప్డేట్ చేసింది. ఆ సాఫ్ట్వేర్ని టీమ్ మెషిన్లో ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. మెషిన్ ద్వారా శుక్రవారం నుంచి జీరో టికెట్లు సంస్థ జారీ చేస్తుంది. మహిళా ప్రయాణికులకు తమ వెంట ఆధార్, ఓటర్ తదితర గుర్తింపు కార్డులు తెచ్చుకోవాలి. స్థానికత ధృవీకరణ కోసం వాటిని కండక్టర్లు చూపించి విధిగా జీరో టికెట్లు తీసుకోవాలి. ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు అందుబాటులోకి తెచ్చిన ఈ పథకాన్ని మహిళలు, బాలికలు, విద్యార్థులు, థర్డ్ జెండర్లు ఉపయోగించుకోవాలని టీఎస్ఆర్టీసీ ఎండీ విసి Sajjanar సూచించారు. మహిళా ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీఎస్ఆర్టీసీ అన్ని ఏర్పాట్లు చేసిందన్నారు. ఉచిత ప్రయాణ సౌకర్యం సమర్థవంతంగా అమలయ్యేందుకు ప్రతి ఒక్కరూ సంస్థకు సహకరించాలని కోరారు. అతి తక్కువ సమయంలోనే జీరో టికెట్ కోసం సాఫ్ట్వేర్ను అప్డేట్ చేసి అందుబాటులోకి తీసుకొచ్చిన టీఎస్ఆర్టీసీ అధికారులను ఈ సందర్భంగా ఆర్టీసీ ఎండీ Sajjanar అభినందించారు. ఈ సమావేశంలో TSRTC COO doctor Ravinder, executive director Munishekar, CTM Jeevana Prasad, CEIT Rajasekhar, IT ITM Rajasekhar తదితరులు పాల్గొన్నారు.